హనుమకొండ జిల్లా శాయంపేట మండలం రైతు వేదిక నందు భూభారతి చట్టం రైతుల చుట్టం భూమి హక్కుల రికార్డు చట్టంపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో ముఖ్య అతిథులుగా భూపాలపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణ, జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య పాల్గొన్నారు. భూభారతి వీడియో ప్రదర్శించిన తదుపరి జిల్లా రెవెన్యూ డివిజన్ అధికారుల డాక్టర్ కె నారాయణ భూభారతి చట్టం గురించి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా రైతులకు వివరించారు. రైతులు పలు సమస్యలను అధికారులకు విన్నవించుకోగా భూభారతి చట్టం ద్వారా ఈ సమస్యలను పరిష్కారం లభిస్తుందని తెలియజేశారు.
ఒక ఉపయోగకరంగా ఉండేలాగా ఈ చట్టంని డిజైన్ చేయబడింది. దీంట్లో మీరు ఇందాక ఆర్డీఓ గారు చెప్పినప్పుడు విని ఉంటే first and foremost section four కింద ఏవైతే రికార్డులో తప్పులు ఉన్నాయో, అంటే అది పేరు తప్పులు అవ్వచ్చు, ఎక్స్టెంట్ తప్పవచ్చు, నేచర్ ఆఫ్ the land తప్పవచ్చు, అంటే పట్టాగా ఉండాల్సిండేది అసైని అని పడింది, లేదంటే లావణి అని ఉండాల్సిండేది పట్టా అని పడింది, లేదు అంటే ఇంకా వేరే రకమైనవి కూడా ఎండోమెంట్ కానీ ఇనాం కానీ ఇట్లాంటివి ఏమన్నా తప్పులు ఉన్నా, లేదు అంటే పేర్లు తప్పుబడినా, ఎక్స్టెంట్ తప్పుబడినా, వీటన్నిటికీ కూడా సెక్షన్ ఫోర్ కింద మీరు కరెక్షన్స్ కోసం అప్లై చేసుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇప్పుడు ఏవైనా రికార్డులో తప్పులు జరిగినా, మ్యూటేషన్లో తప్పులు జరిగినా, తహసీల్దార్ లెవెల్లో ఇచ్చిన ఆర్డర్లో ఏదైనా తప్పులు జరిగినా కూడా ఆర్డీఓ లెవెల్లో అపీలు మీరు వేసుకునే అవకాశం ఒకటి ఉంది. ఆర్డీఓ గారు ఇచ్చిన ఆర్డర్ మీద ఏమైనా తప్పులు ఉన్నాయని అనిపిస్తే కలెక్టర్ లెవెల్లో మీరు అపీల్ పెట్టుకునే అవకాశం ఉంది. కలెక్టర్ గారు ఇచ్చిన ఆర్డర్ మీద కూడా మీకు ఏమైనా తప్పులు ఉన్నాయి అని అనిపిస్తే సీసీఎల్ఏ కానీ ట్రిబ్యునల్కి వెళ్ళే అవకాశం కూడా ఉంది. దీనివల్ల ఎక్కడ చిన్న తప్పులు తెలిసినా తెలియకపోయినా జరిగిన తప్పులు ఏమైనా ఉంటే ఇమీడియట్గా మన జిల్లా లెవెల్లోనే మనము రెక్టిఫై చేసుకునే అవకాశం ఉంది. ఇంతకుముందు చాలా కేసుల్లో పాస్బుక్లు తప్పుగిచ్చిన కేసులు కానీ ఇట్లాంటివి ఏమైనా జరిగి ఉంటే అవన్నీ మళ్ళీ రెక్టిఫై చేసుకోవాలంటే సివిల్ కోర్టుకి వెళ్ళండి అని మేము చెప్పాల్సిన అవసరం ఉండేది. కానీ ఇప్పుడు అట్లా కాకుండా మనము హియరింగ్స్ కండక్ట్ చేసి రెవెన్యూ కోర్టు లాగా ఏర్పాటు చేసుకొని తహసీల్దార్, ఆర్డీఓ అండ్ కలెక్టర్ లెవెల్లోనే ఇవన్నీ కూడా మనం పరిష్కరించడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ చట్టంలో ఉన్న అంశాలన్నీ కూడా మ్యూటేషన్కి సంబంధించి అవ్వచ్చు, సక్సెషన్ అవ్వచ్చు, సాదా బైనామా అవ్వచ్చు, అపీల్స్ కానీ లేదంటే కరెక్షన్స్ కానీ వీటన్నిటికీ సంబంధించింది ప్రతి